ఖాతాలో ఆయిల్ రిజర్వ్స్, కొన్ని చోట్ల గోల్డ్ మైన్స్ దొరకడంతో ఇండియా జాక్పాట్ తగిలిందని అందరూ అనుకున్నారు. కానీ దానికి మించి జాక్పాట్ ఇప్పుడు ఇండియా కొట్టేసింది. అయితే ఈసారి బయటపడింది ఆయిల్ బంగారమో కాదు, rare earth elements. ఇవి దొరకడం ఎంత రేర్ అంటే ప్రపంచం మొత్తం మీద ఇవి నాలుగైదు దేశాల్లోనే ఉన్నాయి. మనం కూడా వీటిని వేల కోట్లు ఖర్చు పెట్టి వేరే దేశాల నుంచి తెచ్చుకుంటున్నాం. దాంతో అంత ఖరీదైన ఈ rare earth elements మన ఇండియాలోనే దొరకడం, వాటి విలువ లక్షల కోట్లుండడంతో ఇండియా అతి త్వరలోనే వన్ ఆఫ్ the richest కంట్రీగా మారిపోతుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. అయితే అసలు rare earth elements అంటే ఏంటి? వేల కోట్లు ఖర్చు పెట్టి ప్రపంచ దేశాలు వీటిని ఎందుకు కొంటున్నాయి? ఇండియాలో ఇవి ఎక్కడ బయటపడ్డాయి? వీటి వల్ల ఇండియా నిజంగానే రిచెస్ట్ కంట్రీగా మారబోతోందా అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. rare earth elements అంటే ఇవి భూమిపై చాలా అరుదుగా దొరికే విలువైన ఖనిజాలు. ఇవి రెండు రకాలు. ఒకటి light rare earth elements, example lanthanum, cerium, neodymium, ఇంకా చాలా ఉన్నాయి. రెండవది heavy rare earth elements, example dysprosium, terbium etcetera. అయితే ప్రజెంట్ టెక్నాలజీలో ఇవి చాలా ఇంపార్టెంట్ రోల్ని ప్లే చేస్తాయి. ఇవి లేకపోతే టెక్నాలజీ డెవలప్ అవ్వదు, దేశ అభివృద్ధి కూడా జరగదు. ఇవి ఎందులో ఉపయోగపడతాయంటే ఇవి మోటార్స్ తయారు చేయడంలో, అంటే ఎలక్ట్రానిక్ కార్స్ తయారు చేయడంలో ఉపయోగపడతాయి. Solar panels, wind turbines, smart phones and ఇతర ఎలక్ట్రానిక్స్ తయారు చేయడంలో ఇవి మేజర్ రోల్ ప్లే చేస్తాయి. అలాగే ఇవి మేజర్గా ఉపయోగపడేది దేశ డిఫెన్స్ సెక్టార్లో, మిసైల్ గైడెన్స్ సిస్టంలో, రాడార్స్ అంటే శాటిలైట్స్ తయారు చేయడంలో ఇవి కీ ఎలిమెంట్స్. ఓవరాల్గా చెప్పేది ఏంటంటే ఈ rare earth elements ఏ దేశం దగ్గర ఉండవో ఆ దేశం చాలా వెనకబడిపోతుంది. ఈ దేశంలో ఇవి ఎక్కువగా దొరుకుతాయో ఆ దేశం ప్రపంచాన్ని లీడ్ చేస్తుంది. మరి ఈ ఎలిమెంట్స్ ని మనం మ్యానుఫ్యాక్చర్ చేయొచ్చా అంటే నో. ఇవి ప్రకృతిలో సహజంగా దొరికే ఖనిజాలు. మైనింగ్ చేసి భూమి నుంచి వీటిని బయటకు తీస్తారు. మన ఇండియా ప్రాబ్లం ఏంటంటే ప్రజెంట్ మన దేశంలో ఉపయోగిస్తున్న hundred percent rare earth elements మనం వేరే దేశాల నుంచి దిగుమతి చేసుకుంటున్నాం, ఎక్కువగా చైనా నుంచి. షాకింగ్ విషయం ఏంటంటే ప్రపంచంలో ఉన్న దాదాపు అరవై శాతం రేర్ ఎలిమెంట్స్ మార్కెట్ని చైనా కంట్రోల్ చేస్తోంది. అమెరికా, యూరోప్ని, మన ఇండియా ఇంకా చాలా దేశాలకు ఈ ఎలిమెంట్స్ ని చైనానే సప్లై చేస్తోంది. అయితే ఇప్పుడు చైనా తమ దగ్గర ఉన్న ఈ rare earth elements ని వెపనైజ్ చేయడం మొదలుపెట్టింది. అంటే వీళ్ళు మేము ఇకపై నుంచి ఇతర దేశాలకు వీటిని ఎగుమతి చేయము అని చెప్పేశారు. ఇప్పుడు చైనా నుంచి మనకి ఎలిమెంట్స్ రాలేదనుకోండి, మన టెక్నాలజీ ఆగిపోతుంది, దేశ డిఫెన్స్ వ్యవస్థ వీక్ అయిపోతుంది, మన దేశంలో ఉన్న ఎలక్ట్రానిక్ వెహికల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీలు కూడా షట్ డౌన్ అయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. అయితే ఇక్కడ షాకింగ్ విషయం ఏంటంటే మన దేశంలో ఈ rare earth elements లేవా? మనం చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకుంటూ వాటిపై ఎందుకు డిపెండ్ అవుతున్నామంటే ఈ క్వశ్చన్కి మన గవర్నమెంట్ దగ్గర ఇప్పటి వరకు ఆన్సర్ లేదు. ఎందుకంటే ఇప్పటి వరకు మన గవర్నమెంట్ మన దేశ భూభాగాల కింద ఏమేమి ఉన్నాయి, ఎటువంటి ఖనిజాలు ఉన్నాయి అని ప్రాపర్గా సర్వే చేయలేదు, రీసెర్చ్ కూడా చేయలేదు. కానీ చాలా మంది బయాలజికల్ ఎక్స్పర్ట్స్ ప్రకారం మన భారత్ కింద అత్యంత విలువైన ఖనిజ సంపద ఉంది. అది బంగారం కావచ్చు, ఆయిల్ కావచ్చు, ఈవెన్ rare earth elements కూడా ఉన్నాయని చెప్తున్నారు. కానీ వాటిని ఐడెంటిఫై చేసి మైనింగ్ చేయగలిగిన టెక్నాలజీ మన దగ్గర లేదు.
పైగా మన దేశంలో ఉన్నది డెమోక్రసీ కాబట్టి పలానా ప్లేస్ లో ఖనిజ సంపద ఉంది, మైనింగ్ చేద్దామని గవర్నమెంట్ డిసైడ్ అయినా కూడా కొన్ని ఎన్జిఓలు, కొంతమంది ఎన్విరాన్మెంటల్ యాక్టివిస్టులు దానికి అగేన్స్ట్ గా భారీ ఎత్తున ప్రొటెస్టులు చేసి ధర్నాలు చేసి దాన్నైతే అస్సలు జరగనివ్వరు, దేశాన్ని అభివృద్ధి చెందనివ్వరు. అయితే ఇప్పుడు తెలిసిన ఒక వెరీ గుడ్ న్యూస్ ఏంటంటే మన ఇండియాలో కూడా rare earth elements మైన్స్ ఉన్నట్టుగా కన్ఫర్మ్ చేసింది. రాజస్థాన్లో ఇవి ఉన్నట్టుగా ఎప్పటి నుంచో నిపుణులు చెప్తున్నారు. అయితే ఇప్పుడు గవర్నమెంట్ ఆ విషయాన్ని సీరియస్ గా తీసుకుని అక్కడ సర్వే చేస్తే నిజంగా ఈ ప్రాంతంలో మన దేశానికి కావాల్సినంత, పక్కాగా చెప్పాలంటే వరల్డ్ లోనే third biggest rare earth elements మన ఇండియాలో కూడా rare earth elements మైన్స్ ఉన్నట్టుగా కన్ఫర్మ్ గా తెలిసింది. రాజస్థాన్లో ఇవి ఉన్నట్టుగా ఎప్పటి నుంచో నిపుణులైతే చెప్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు గవర్నమెంట్ ఆ విషయాన్ని సీరియస్ గా తీసుకుని అక్కడ సర్వే చేస్తే నిజంగా ఆ ప్రాంతంలో మన దేశానికి కావలసినంత, పక్కాగా చెప్పాలంటే వరల్డ్ లోనే third biggest rare earth elements mines ఉన్నాయని తెలిసింది. మన జియాలజీ డిపార్ట్మెంట్ ప్రకారం రాజస్థాన్ లో దాదాపు ఎనభై నుంచి వంద మిలియన్ టన్నుల rare earth elements ఉండే అవకాశం ఉంది. ఇది మన దేశానికి రాబోయే వంద సంవత్సరాలకి సరిపోతుంది. మనం ఇతర దేశాలకు కూడా ఎక్స్పోర్ట్ చేసి భారీగా డబ్బు సంపాదించవచ్చు. మీరు ఇక్కడ ఆర్టికల్ చూడొచ్చు, rare earth elements minerals large deposit found in the state mining auction to begin soon. By the way, ఇవి ఎగ్జాక్ట్ గా ఎక్కడ దొరికాయంటే రాజస్థాన్లోని బలోత్రా, జలోర్ జిల్లాలో పుష్కలంగా ఉన్నట్టు తెలిసింది. రాజస్థాన్ నిజంగానే ఒక వండర్ఫుల్ స్టేట్. ఎందుకంటే అక్కడ ప్రజల మధ్య సౌత్ లో లాగా లాంగ్వేజ్ డిస్క్రిమినేషన్ ఉండదు. అండ్ దేశం కోసం పోరాడిన అనేక మంది వీరులు పుట్టిన రాష్ట్రం అది. అక్కడ ప్రజల్లో దేశభక్తి విపరీతంగా ఉంటుంది. ఓవరాల్ గా మన దేశానికి ఇది ఒక వెరీ గుడ్ న్యూస్. ప్రపంచంలోనే అత్యంత విలువైన పదిహేడు రకాల rare earth elements డిపాజిట్ ఉన్న ఇక్కడ పుష్కలంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. కానీ ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే వీటి మైనింగ్ అంత త్వరగా స్టార్ట్ అయ్యేటట్టు కనిపించట్లేదు. నిజం చెప్పాలంటే చాలా మంది జియోలాజికల్ ఎక్స్పర్ట్స్ ప్రకారం మన దేశంలో కేవలం రాజస్థాన్లోనే కాదు, ఇంకా చాలా రాష్ట్రాల్లో రకరకాల ఖనిజ సంపదలు ఉన్నాయి, ఇంక్లూడింగ్ ఆయిల్ కూడా ఉంది. కానీ ప్రాబ్లం వాటి మైనింగ్ విషయంలో వస్తుంది. మన దేశంలో మైనింగ్ చేయడం అంత ఈజీ కాదు. ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ అంత తొందరగా దొరకదు. రాజస్థాన్లో అని కన్ఫర్మ్ అయిపోయి మైనింగ్ క్లియరెన్స్ వచ్చిన వెంటనే దేశంలో ఉన్న పర్యావరణాన్ని కాపాడే ఇలాంటి సైనికులంతా తమని తాము ఎన్విరాన్మెంటల్ యాక్టివిస్టులు అనుకునే అందరూ ఈ మైనింగ్ జరగకుండా ఖచ్చితంగా అడ్డుకునే ప్రయత్నం చేస్తారు. అయితే వీళ్ళు చేసే తప్పు, పర్యావరణాన్ని కాపాడకూడదు అని అనుకోలేం. ఒక దేశ అభివృద్ధి జరగాలంటే ఖచ్చితంగా అక్కడ పర్యావరణాన్ని ఎంతో అంత నష్టం జరుగుతుంది. అది మన దేశంలోనే కాదు, ప్రపంచంలో అన్ని దేశాల పరిస్థితి. అలానే అన్ని దేశాలు టెక్నాలజీలో మనకంటే ఎంతో ముందుకు పరిగెడుతుంటే మనం వెనకబడిపోతామా? ఆల్రెడీ చైనా, అమెరికా, యూరప్ లాంటి దేశాలు మనకంటే ఇరవై ముప్పై సంవత్సరాలు ముందున్నాయి. అలాంటప్పుడు మనం వాళ్ళకన్నా వేగంగా ముందుకెళ్లే కెపాసిటీ కలిగి కూడా కామ్గా కూర్చుందామా?
ఏ దేశంలో అయినా అభివృద్ధి అనేది పర్యావరణానికి నష్టం జరగకుండా సాధ్యం అవ్వదు. కానీ ఆ నష్టాన్ని తగ్గించే దిశగా ప్రయత్నం చేయాలి. అంతేగాని అభివృద్ధిని పూర్తిగా అడ్డుకుంటా ఉంటే అది సరికాదు. కొన్నిసార్లు అయితే వేరే దేశాలు కావాలని ఈ యాక్టివిస్టులకు డబ్బులిచ్చి మన దేశ అభివృద్ధిని ఆపే ప్రయత్నం చేస్తాయి. దానికి బెస్ట్ ఎగ్జాంపులే ఈ చైనా. చైనా వేగంగా అభివృద్ధి చెందుతుంది, కానీ వీళ్ళు వేరే దేశాల్ని అభివృద్ధి చెందకుండా కూడా ఆపుతున్నారు. ఉదాహరణకి ఇది చూడండి, pro China agent posed as activist to protest U S Canada mines. అంటే చైనాని సపోర్ట్ చేసే కొంతమంది తమను తాము యాక్టివిస్టులుగా చూపించుకుంటూ అమెరికా అండ్ కెనడాకు చెందిన మైన్స్ ఆపే ప్రయత్నం చేస్తున్నారు. ఈ మైనింగ్ జరిగితే ఏమవుతుంది? ఓ దేశ అభివృద్ధికి కావలసిన ఖనిజాలు, ఇతర ప్రకృతి సంపద లభిస్తుంది. దాంతో దేశం అభివృద్ధి చెందుతుంది. అది చైనాకి ఇష్టం లేదు. అందుకే వాళ్ళు ఇలాంటి వాళ్ళకి డబ్బులు ఇచ్చి కావాలని ఆ మైన్స్ దగ్గర ప్రొటెస్ట్ చేయించి వాటిని కంప్లీట్ గా షట్ డౌన్ అయ్యేలా చేస్తారు. ఇలాంటి ప్రయత్నాలు చైనా మనమే చేయలేదు అనుకోకండి, ఖచ్చితంగా చాలాసార్లు చేసింది. రాజస్థాన్ విషయంలో కూడా చేస్తుంది. రాసి పెట్టుకోండి, రాబోయే ఐదారు నెలల్లో కొంతమంది యూట్యూబర్స్, కొంతమంది జర్నలిస్టులు అని చెప్పుకునే వాళ్ళు ఈ రాజస్థాన్ పైన వీడియోలు చేస్తూ మోడీ ప్రభుత్వం పర్యావరణాన్ని నాశనం చేస్తోంది, ప్రజల జీవితాన్ని సర్వనాశనం చేస్తోంది అంటూ ముసలి కన్నీరు కారిస్తూ దేశ అభివృద్ధిని ఆపే ప్రయత్నం చేస్తారు. మళ్ళీ క్లియర్గా చెప్తే విషయం ఏంటంటే, పర్యావరణాన్ని కాపాడకూడదు అని చెప్పట్లేదు, కానీ దేశ అభివృద్ధి జరగాలంటే పర్యావరణానికి ఎంతో అంత నష్టం జరుగుతుంది. ఆ నష్టాన్ని తగ్గించే ప్రయత్నం చేయండి, అంతేగాని పర్యావరణం కోసం అభివృద్ధి ఆపేస్తే మన శత్రు దేశాలు మనకన్నా అడ్వాన్స్ పవర్ఫుల్ గా మారి మన దేశాన్ని లేకుండా చేస్తాయి. రేపు చైనా అమెరికాను దాటేసి ప్రపంచంలోనే one of the strongest and most powerful కంట్రీగా మారితే ఇండియాను పీస్ఫుల్ గా ఉండనిస్తుంది అని మీరు అనుకుంటున్నారా? చైనా ఇప్పుడే పాకిస్తాన్, బంగ్లాదేశ్ అండ్ ఇతర ఇస్లామిక్ దేశాలతో కలిసి మన ఇండియాకు అగేన్స్ట్ గా అనేక సార్లు చేస్తోంది. తాజాగా చైనాకు చెందిన ఒక షిప్ మన భారత సముద్రంలో ఎవరికీ తెలియకుండా ఉంటూ మన దేశ సీక్రెట్స్ ని, మిలిటరీ యాక్టివిటీస్ ని మానిటర్ చేస్తోంది. ఇలాంటి పరిస్థితుల మధ్య మనం పర్యావరణాన్ని కాపాడాలి అంటూ దేశ భద్రతని కాంప్రమైజ్ చేద్దామా? కేవలం రాజస్థాన్లోనే కాదు, దేశవ్యాప్తంగా చాలా రాష్ట్రాల్లో అనేక రకాల ఖనిజ సంపద మన దేశంలో ఉంది. ప్రభుత్వం ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకుని ఏ ఏ రాష్ట్రాల్లో ఏ ఏ ప్రాంతాల్లో పర్యావరణ నష్టం తక్కువగా ఉందో ఆ ప్రాంతాల్లో మైనింగ్ స్టార్ట్ చేస్తే బాగుంటుంది. ఇక రాజస్థాన్ విషయానికి వస్తే ప్రభుత్వం వెంటనే ఆక్షన్ మొదలుపెట్టి మైనింగ్ స్టార్ట్ చేస్తే బాగుంటుంది. లేదా మనం చైనా, అమెరికా, యూరప్ దేశాల్ని అభివృద్ధి విషయంలో అందుకోవడం అసాధ్యం. మనం ఎప్పటికీ అభివృద్ధి చెందుతున్న దేశంగానే మిగిలిపోతాం. దీని గురించి మీరేమనుకుంటున్నారు? ప్రభుత్వం ఈ rare earth minerals ఉన్న ప్రాంతంలో మైనింగ్ చేస్తే మంచిదా, లేదా పర్యావరణమే మనకి ఇంపార్టెంట్, పర్యావరణానికి నష్టం జరగకూడదని దేశ అభివృద్ధిని ఆపుకుందామా? సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.